ఆపరేషన్ సింధూర్ తరువాత అమెరికా పాకిస్తాన్ని దగ్గరకు తీయడం, ఆసిఫ్ మునీర్ని విందుకు పిలవడం, ట్రంప్ తన పక్కన కూర్చోబెట్టుకుని భోజనం వడ్డించడం, అలాగే షాబాజ్ షరీఫ్ అక్కడికి వెళ్ళడం, వాళ్ళు ఏదో ఒక పెట్టి చూపిస్తే ట్రంప్ కూడా దాన్ని నిశితంగా పరిశీలిస్తున్నట్టు చూడడం, ఇదంతా కూడా అంత డమాబుష్, కేవలం భారత్ని ఇబ్బంది పెట్టడానికి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ని మేమే ఆపాము, ఇరు దేశాలు కూడా అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు కాబట్టి అది పెద్ద ప్రమాదానికి దారితీసే అవకాశాలు ఉన్నాయని నేనే ముందుగా ఇటు భారత్ని అటు పాకిస్తాన్ని ఒప్పించి ఈ యుద్ధాన్ని విరమించే విధంగా ప్రయత్నాలు చేశానని చెప్పుకున్నటువంటి ట్రంప్కి పాకిస్తాన్ ఓకే చెప్పింది, కానీ భారత్ ఎక్కడా కూడా ఓకే చెప్పలేదు. పైగా మూడో దేశం ప్రమేయం లేదని చెప్పేసింది. అలాగే రష్యా దగ్గర చమురు కొనడం కూడా భారత్ ఆపకపోవడం, తర్వాత సుంకాలు విధించినా కూడా భారత్ భయపడకపోవడం, వీటన్నింటినీ ఏం చేయాలో తెలియక ఒక ఫ్రస్ట్రేషన్తో ట్రంప్ భారత్ మీద కసితో కక్షతో ఈ విధంగా పాకిస్తాన్ని దగ్గరకు తీసి వాళ్ళకైతే విందు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇదంతా ఈరోజు ఎందుకు బయటపడిందంటే, ఎందుకంటే ఈ రిపబ్లిక్ ఎంపీలే చాలా మంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు ఇప్పుడు. అప్పుడంటే మీరు భారతదేశానికి ఇబ్బందికర పరిస్థితి సృష్టించడానికి పాకిస్తాన్ని దగ్గరకు తీసుకున్నారు, కానీ ఇంకా కూడా ఇలా దగ్గరికి తీసుకుంటూ ఉంటే అది ప్రపంచానికి చాలా తప్పుడు సందేశం వెళ్తుంది. బిన్ లాడెన్ లాంటి ఒక ఉగ్రవాదిని దాచినటువంటి దేశాన్ని ఈరోజు మనం సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? పైగా వాళ్ళతో మనకి ఎటువంటి వ్యాపార సంబంధాలు కూడా పెద్దగా లేవు. ఒకవేళ ఉన్నా సరే అవి దౌత్యపరంగా ఉండాలి, వ్యూహాత్మకంగా ఉండాలి. కానీ ఇలా ప్రతిదానికి చీటికి మాటికి వాళ్ళని వైట్ హౌస్లోకి రప్పించడం అనేది కరెక్ట్ కాదు అన్న విధంగా ఇప్పుడు ఈ రిపబ్లిక్ ఎంపీలతో పాటు డెమోక్రటిక్ ఎంపీలు గ్రెగ్ కాసర్, అలాగే ప్రమీల జైపాల్ లాంటి, అంటే మన ఇండియాకి చెందినటువంటి అమెరికా పౌరురాలు ప్రమీల జైపాల్, అలాగే అమెరికాకి చెందినటువంటి గ్రెగ్ కాసర్లు కూడా డిమాండ్ చేస్తున్నారు. లేఖ కూడా రాశారు, మార్క్ రూబియోకి కూడా లేఖ రాశారు. ఇప్పుడు చాలా మంది ఎంపీలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. మనం పాకిస్తాన్కి మరీ దగ్గర అవ్వడం మంచిది కాదు. ఇన్నాళ్ళు ఏదో ఒకలాగా సరే భారత్ మనల్ని కాదనింది, రష్యా దగ్గర కూడా చమురు కొనింది, కానీ మనం పాకిస్తాన్కి దగ్గర అవుతున్న కొలది భారతదేశం దూరం అయిపోతూ ఉంటది. మనం ఏదైతే ఈ సుంకాలు విధించామో, సుంకాలు విధించినా సరే భారత్ పెద్దగా మన మీద నెగిటివ్ స్ప్రెడ్ చేయలేదు. కానీ పాకిస్తాన్కి ఎంత దగ్గర అయితే భారత్ మనకంత దూరం అయిపోతుంది. దీన్ని మాత్రం గమనించాలని ఇప్పుడు ఎంపీలు కూడా, వైట్ హౌస్లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది కూడా దీనిపై స్పందిస్తున్నారు. మరి ట్రంప్కి మార్క్ రూబియో ఎలా చెప్తాడు, మరి ట్రంప్ ఏ విధంగా స్పందిస్తాడో చూడాలి. పైగా ఇప్పుడు పుతిన్ భారత్లో పర్యటించడం కూడా ట్రంప్ నిశితంగా పరిశీలిస్తున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రంప్ మీద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.